Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
తెలంగాణలో జరిగిన ఫోన్ ట్యాపింగ్లపై సమగ్ర విచారణ జరిపించాలని న్యాయవాది అరుణ్ కుమార్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు. శుక్రవారం రాత్రి ఫిర్యాదు కాపీని పంజాగుట్ట సిఐ శోభన్కు అందజేశారు. రాష్ట్రంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రధాన నిందితుడని, ఆయనను A1గా చేర్చి కేసును దర్యాప్తు చేయాలని ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. రాజ్యాంగ వ్యతిరేక చర్యలకు పాల్పడ్డారని ఆరోపించారు.
నేను అరుణ్ కుమార్, న్యాయవాదిని. గతంలో తెలంగాణ ప్రభుత్వంలోనే అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ గా అడ్వకేట్ జనరల్ ఆఫీస్ లో పనిచేయడం జరిగింది. అక్కడ కూడా మమ్మల్ని ఎందుకు తీసుకున్నారా, మమ్మల్ని ఏ విధంగా మా అభివృద్ధిని తొక్కిపెట్టాలని, ఖచ్చితంగా మా భవిష్యత్తును నాశనం చేయాలని చెప్పి ప్రభుత్వంలోకి తీసుకోవడం జరిగింది. మేము అనేక రకమైన అవమానాలను కూడా ఎదుర్కోవడం జరిగింది. కులం పిచ్చి ఉన్న ఈ వ్యక్తి దేనికి పనికిరాడన్న విషయం అది ఇప్పుడు ప్రజలకు ఒక్కొక్కటిగా అర్థమవుతుంది. కేసుల మీద కేసులు, కుట్రల మీద కుట్రలు, కాళేశ్వరంలో మింగిన డబ్బులు, వేలాది ఎకరాల సర్వకాశీ ల్యాండ్స్ ని ఏ విధంగా కొట్టేసిండ్రు, అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు చెందిన కౌలు రైతుల ఉసురు తగిలి ఈ రోజు ప్రభుత్వం కోల్పోయారు. ఆ పార్టీ కూడా ఉండదు. ఆ పార్టీ కూడా ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ కోరుతున్నాం మేము. కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము ఫిర్యాదు చేయదలుచుకున్నాం. ఇవన్నింటి మీద కూడా పెద్ద ఎత్తున విచారణ జరగాలి. వందల కొద్ది కుట్రలు బయటకు వస్తున్నాయి, వందల కొద్ది కుంభకోణాలు బయటకు వస్తున్నాయి. గత ప్రభుత్వం చేసిన కుంభకోణాలు, లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు మూటగట్టుకున్న అధికారులను పోలీసులు ఖచ్చితంగా చర్య తీసుకుంటామన్న అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇష్యూ చేయడం జరిగింది.
పోలీసులు ఏమన్నారు?
దీని మీద చర్య తీసుకుంటారని అయితే మేము భావిస్తున్నాం.